విలేజ్ క్లినిక్ ఇవన్నీ మనకి పక్కా ఇల్లు కట్టి పక్కాగా బిల్డింగ్లు కట్టి అది అభివృద్ధి కాదా? మీరు ఎవరన్నా మండలాలకు కూడా రాకుండానే మీ ఊర్లోనే సచివాలయానికి వెళ్ళి మీ ఇళ్ల పట్టాలు.
నాయకులకి, ఇక్కడికి విచ్చేసిన పట్టా లబ్ధిదారులకి, ఇంకా ప్రజలకి నాయకు.
ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. పత్రికా మీడియా ప్రతినిధులకి మన ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పాదయాత్రలో మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్ర చేసి ప్రతి ఒక్కరి జీవితాల గురించి క్లియర్ కట్గా ఆయన తెలుసుకొని ఆయన సీఎం అయిన వెంటనే నవరత్నాలు అనే ప్రోగ్రాం ఒకటి పెట్టాడు. ఆయన పెట్టిన ప్రతి నవరత్నం ప్రతి ఒక్కటి కూడా ఒక రత్నం లాంటిదే. అందులో భాగంగా ఈ పట్టాల కార్యక్రమం కూడా ఈ నవరత్నాలతో ప్రజల జీవితాలు సుఖ సంతోషాలు ఏర్పరిచే పద్ధతిలో పెట్టారు. ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి గారు కూడా ఏ ముఖ్యమంత్రి ఇటువంటి పట్టాల కార్యక్రమం అనేది ఎవరు పెట్టారు. ఆయన పెట్టిన ప్రతి ప్రోగ్రాం ఇదే విధంగా ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరేలాగా పెట్టారు. ఒక రెండు సెంట్లు పొలం ఖాళీ కావాలనుకుంటే కనీసం కొన్ని సంవత్సరాలు తిరిగినా కూడా తీసుకోలేని పరిస్థితి ఉండేది. ఈరోజు ఆయన వచ్చిన ప్రమాణ స్వీకారం చేసింది మొదలు ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరికి ఉపయోగపడే పద్ధతిలో ప్రతి స్కీము ఏర్పరిచారు. అపోజిషన్ వాళ్ళు మాత్రము ఏం జరిగింది, స్టేట్ అన్యాయం అయిపోతుంది అని రకరకాల చేతకాల కూతలు కూస్తే తెలుసు ఎంత మంచి జరిగింది, ఎంత చెడు జరిగిందని. నా ఉద్దేశంలో జగన్మోహన్ రెడ్డి వచ్చినందు మొదలు ఎవరికి ఏ పొరపాటు జరగకుండా అందరికీ న్యాయమే చేస్తున్నాడు. ఆయన కులము చూడలేదు, మతము చూడలేదు, పార్టీ చూడలేదు. తెలుగుదేశం గవర్నమెంట్లో జన్మభూమి కమిటీలని పెట్టారు.